ఓకే,
ఆ, చెప్పండి.
ఈరోజు ఒక నూట ఎనిమిది కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు మరి అందరికి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంతో పాటు ప్రజలు కూడా మా తులం బంగారం కావాలనేటువంటిది కూడా వాళ్ళ ప్రధానమైనటువంటి డిమాండ్. రోజు అనౌన్స్ చేసింది కాబట్టి ఎప్పుడు వస్తుంది అనేటువంటిది మాకు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కానీ ఇటువంటి మీటింగ్లకు వచ్చినప్పుడు కూడా అడుగుతారు. అందుకే ఎంఆర్ఓ గారికి చెప్పినాం, మా పక్షాన మా ప్రజల పక్షాన ప్రభుత్వానికి ఆ రిప్రజెంటేషన్ పెట్టమని చెప్పారు. ఎందుకంటే తప్పకుండా ఇవ్వాలి, ఇచ్చినటువంటి కమిట్మెంట్ కాబట్టి ఇవ్వాలనేటువంటి. అయితే ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనేది ఆ రోజుల్లో కేసీఆర్ గారి ఆలోచన, పేద మధ్యతరగతి కుటుంబాలకు కొంత సపోర్టుగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమం. ఎందుకంటే రాష్ట్రంలో లక్షలాది మందికి ప్రతి సంవత్సరం పెళ్ళిళ్ళు జరుగుతుంది, ఒక ఆధారం. పిల్లల పెళ్లి ఘనంగా నిర్వహించాలనేటువంటిది ఒకటి ఉంటుంది. పెళ్లి ఖర్చులు అనేది భారంగా మారుతున్నటువంటి సందర్భం. బట్ ఆ సందర్భంలో ఇది ఒక సపోర్టుగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం. తప్పకుండా దీన్ని డిలే చేయకుండా, అంటే సంవత్సరాల తరబడి ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు కూడా ఉన్నాయి, దాంట్లో ఇరవై నాలుగు ఉన్నాయి. అట్లా కాకుండా ఏంటంటే పెళ్ళైన ఒక మూడు నాలుగు నెలల్లోనే వాళ్ళ చేతికి అందితే చాలా సంతోషపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.